తిరుమల ప్రసాదంపై ఏపీ చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీ హయాంలో ప్రసాదాన్ని అపవిత్రం చేశారని మండిపడ్డారు లడ్డు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వాడారని చంద్రబాబు కామెంట్స్ చేశారు ఆ విషయం తెలిసి ఆవేదన అన్నారు ఇప్పుడు తాము స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నామని బాబు తెలిపారు చివరికి అన్నదానంలో కూడా నాణ్యత లేకుండా చేశారని మండిపడ్డారు గత ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ప్రవర్తించిందని బాబు ఆరోపించారు లడ్డు కూడా నాసి రకం నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా కడానా వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నోసార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధ వేస్తుంది నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీగు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం కడాన తిరుమల లడ్డు కూడా నాసిరకం నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప